అందరికీ E News ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ముఖ్యంగా మన కదిరి ప్రాంతంలో ఇజితిమా అనేటువంటిది ఏర్పాట్లు అనేటువంటి ముస్లిం సోదరులంతా కూడా చేస్తున్నటువంటి పెద్దలు, మత బోధకులు, మత పెద్దలు కదిరి ప్రాంతంలో, అలాగే మన జిల్లాకు సంబంధించినటువంటి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి అనంతపురము, హిందూపురము, గోరంట్ల, పెనుగొండ, ధర్మవరం, పుట్టపర్తి, కళ్యాణదుర్గం, రాయదుర్గం, కదిరి జిల్లాక డిసెంబర్ 27, 28వ తేదీ అంటే రేపు ఎల్లుండి, రేపు మర్నాడు ఇజ్తిమా స్థలం యొక్క ప్రదేశము, ఈ ఏర్పాట్లు, ఈ నిర్వహణ కమిటీ ఏ విధంగా చేసింది, మరి ఆల్ ప్రభుత్వ డిపార్ట్మెంట్లు కూడా వీళ్ళకి ఏ విధంగా సహకరించారు, అలాగే ఇక్కడికి వచ్చేటువంటి 2 రోజులు కూడా అల్లా యొక్క కృపకి దయకి పాత్ర కాయేటువంటి వ్యక్తులు ఇక్కడ జరిగేటువంటి ఏ విధంగా ఏర్పాట్లు అనేటువంటివి చేశారు, ఆ ప్రజలకి ఎటువంటి సౌకర్యవంతమైనటువంటి ఆ పెండాలు కావచ్చు, అలాగే భోజన సౌకర్యం కావచ్చు, నీటి సౌకర్యం కావచ్చు, వచ్చేటువంటి అశేషమైనటువంటి ముస్లిం సోదరులకందరూ కూడా ఏ విధంగా ఏర్పాట్లు నిర్వాహకులు ఏర్పాట్లు చేశారనేటువంటిది మనం ఒకసారి చూద్దాం. లోపల దాదాపు మనము చూసాము. ఇస్తిమా అంటేనే మన కదిరి ప్రాంతంలో అంటే నేను చూసి ఇది మూడోది అండి. పెద్దలంతా చాలా చాలా చేసింటారు. మరి ఈ మూడు ఏర్పాట్లలో ఇది మూడో ప్రోగ్రాం నేను చూస్తున్నటువంటిది. మరి ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చేయడానికి దాదాపు సోదరులంతా కూడా ఎవరు దీంట్లో తారతమ్యం లేకుండా అందరూ కూడా అల్లా ఆశీర్వాదం, ఆ యొక్క ప్రవర్త గారి యొక్క ఆలోచన విధానం, అందరూ కూడా దేవుని బిడ్డలమైనటువంటిది ప్రతి ఒక్కరు కూడా. మరి ముఖ్యంగా ఏంటంటే మనము ఇజిత్మా జరిగేటువంటి ప్రదేశంలో మరి నమాజ్ ఆచరించడంలో కూడా ఎక్కడ కూడా పేద ధనికుడు అనేటువంటిది విధానాలు ఉండవు. అందరూ కూడా రాజైనా బంట్రోతైనా, రాజైనా నిరుపేదైనా, డబ్బున్న ధనికుడైనా నిరుపేదైనా అంతా కూడా సరి సమానత్వం ఉండాలనేటువంటిది ఇస్లాం బోధన, ఇస్లాం చెప్తుంది. ఆ ప్రవర్త గారు చెప్పినటువంటి విధానం, అల్లా చూపించినటువంటి విధానం. మరి అందరూ సరి సమానత్వం ఉండాలనేటువంటిది ఈ యొక్క మనము నమాజ్లోనే చూస్తాం. మరి అటువంటి గొప్ప పవిత్రమైనటువంటి ఈ యొక్క ప్రదేశంలో మరి ముఖ్యంగా 2 రోజులు అంటే మనము దాదాపు ఈ 2 రోజులు కూడా ఇజితిమా అనేటువంటిది 2 రోజులు జరుగుతుంది. మన ఉమ్మడి అంటే ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటిది గతంలో కూడా మనం చూసాం. గాండ్లపెంట కావచ్చు, కదిరి రూరల్ లిమిట్లో కుమ్మరావలపల్లిలో కావచ్చు, నిర్వాహకులు దాదాపు ఒక నెల పాటు, అంటే నెలకు ముందే ఈ నిర్వహణకు సంబంధించినటువంటి నిర్వాహకులు ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతాయుతంగా, తమ బాధ్యతగా పెద్దలు చెప్పినటువంటి సూచనలు, అనుభవజ్ఞులు చెప్పినటువంటి ఆ ఆలోచన విధానంతో ఈ ఏర్పాట్లు అనేటువంటివి, ఈ పెండాలు కావచ్చు, దీనికి సంబంధించినటువంటి ఈ భూమి యొక్క క్లీనింగ్ కావచ్చు, అంతా కూడా చాలా చాలా కూడా సోదర భావంతో చాలా చక్కగా, అంటే వారికి అప్పగించినటువంటి ఆ దైవ కృప, ఆ ప్రవక్త గారి వారసులుగా వారు చెప్పి ఖురాన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి నీతి బోధనలతో ఏదైతే ఆచరించే విధానం ఉంటుందో పెద్దల యొక్క ఆశీర్వాదంతో మరి వాళ్ళ సూచనలు సలహాలతో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా సరి సమానత్వంగా వచ్చి పనిచేసేటువంటిది చాలా గొప్పగా మనకి కనబడుతుంది ఈ ఇజ్తిమా స్థలంలో. మరి ఈ 2 రోజులకు ఏర్పాట్లు ఒక నెల ముందే జరుగుతాయి. మరి ఈ ప్రధాన ఘట్టాలు ఏవైతే ఉంటాయో 2 రోజులు, ఆ 2 రోజులు కూడా జిల్లా నలుమూలల నుండి, ఇతర రాష్ట్రాల నుండి కూడా, దేశం నలుమూల నుండి మత బోధకులు బోధించేటువంటి పెద్దలు, ఖురాన్ పఠనం చేసినటువంటి, ఖురాన్ చదివినటువంటి గొప్ప వ్యక్తులచే వాళ్ళు చెప్పేటువంటి సూచనలు ఏ విధంగా ఉంటాయి, మనం ఎలాగ నడుచుకోవాలి, మన కుటుంబంతో, మన స్నేహితులతో, ఇతరులతో ఎలాగ కలిసి మెలగాలి, ఆ అల్లా కృప అందరికీ ఉండాలి, ప్రపంచ మానవాళికంతా కూడా అల్లా కృప ఉండాలి అనేటువంటి వాళ్ళు చెప్పేటువంటి బోధనలు వినడానికి కొన్ని వేల వెహికల్స్, లక్షల మంది కూడా జనులంతా కూడా వస్తారు. మరి దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు అనేటువంటివి ఒక నెల నుండే ప్రారంభమవుతాయి. మరి ఈ యొక్క ఏర్పాట్లు అనేటివి ఆల్మోస్ట్ ఆల్ అంటే రేపు మనకి ఈ ఇజ్తిమా ప్రారంభమవుతుంది కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం అంతా కూడా నిర్వాహకులు ప్రతి ఒక్కరు కూడా చిన్న పెద్ద తేడా లేకుండా పెద్దల సూచనలతో తమ బాధ్యతగా, మన కుటుంబము బాధ్యత ఎలాగ నిర్వహిస్తామో ఆ విధంగా బాధ్యతగా కూడా అందరూ కూడా ఏర్పాట్లు చేసినటువంటిది ప్రధానమైనటువంటిది మనం చూస్తున్నాం. ఇప్పుడు చూసినటువంటి పెండాలు ప్రధానమైనటువంటి పెండాలు. మరి రెండో పెండాలు తెలుగులో బోధించేటువంటి వక్తలు చెప్పేటువంటి సూచనలు వినేటువంటి పెండాలు. అలాగే ఇంకా మిగతాటివన్నీ కూడా భోజన ఏర్పాట్లు అనేటువంటివి ఎన్ని లక్షల మంది వచ్చినా కూడా అందరికీ కూడా భోజన సదుపాయం అనేటువంటిది కల్పించడము. అలాగే లోపల కూడా నిర్వహణ కమిటీ అనేటువంటిది వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలు, వాటర్ కావచ్చు, ప్రార్థనలో 2 రోజులు కూడా నమాజ్ ఆచరించేటువంటి వ్యక్తులు కావచ్చు, అలాగే ఆ 2 రోజులు అక్కడే కాలకృత్యాలు తీర్చుకొని మొత్తం అన్ని స్నానము సపర్యలు కావచ్చు, అన్ని ఏర్పాట్లు అనేటువంటివి కూడా నిర్వాహకులు చాలా గొప్పగా చేశారు. మరి దీంతో పాటు మరి ప్రధానమైనటువంటి శాఖలు కదిరిలో ఉన్నటువంటి మరి ముఖ్యంగా మున్సిపాలిటీ శాఖ కావచ్చు, రెవెన్యూ శాఖ కావచ్చు, మరి పోలీస్ శాఖ కావచ్చు, మెడికల్ డిపార్ట్మెంట్ మెడికల్ శాఖ కావచ్చు, ఆల్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా 24 అవర్స్ 7 డేస్ అనే విధంగా ఈ నెల రోజుల నుండి కూడా మన నిర్వాహకులతో పాటు వాళ్ళు కూడా తమ బాధ్యతగా చేస్తున్నటువంటి ఏర్పాట్లు అనేటువంటి మనం చూస్తున్నాము. అలాగే ఏర్పాట్లు అన్నీ కూడా అయిపోయాయి. మరి ఏర్పాట్లతో పాటు మరి ఇక్కడికి వచ్చేటువంటి ఆ పెద్దలు, మత బోధకులు ఎవరైతే నిష్ణార్థులైనటువంటి పండితులు చాలా చాలా కూడా గొప్పగా అల్లా కృప ఎలాగుండాలి, జనులకి ఏ విధంగా ముందుకు నడవాలి, మన సంస్కృతి సాంప్రదాయం ఎలాగా పెంపొందించుకోవాలి, మన మతాన్ని గౌరవించి మన మతాన్ని ప్రేమించి ఇతర మతస్థులతో గౌరవింపబడాలి, వాళ్ళని కూడా మనం గౌరవించాలి. అలాగే అల్లా కృప ప్రతి ఒక్క భూమి మీద ఉన్నటువంటి ప్రతి ఒక్క జీవరాశికి, మనతో పాటు ప్రతి ఒక్క జీవరాశికి, చెట్లకి, పుట్లకి అందరికి కూడా అల్లా దయ ఉండాలి అని గొప్ప సందేశం అనేటువంటిది. ఆ సందేశం వినడానికే కొన్ని లక్షల మంది వస్తారు. ఆ పెద్దలు చెప్పేటువంటి సందేశం ఏదైతే ఉంటుందో ఆ సందేశం విని ఆ సందేశానుసారం నడుచుకోవాలి. ఏ విధంగా మనం భవిష్యత్తులో ముందరికి వెళ్ళాలి, భవిష్యత్తులో మనం ఏ విధంగా ఇతరులతో ప్రేమించబడాలి, ఇతరుని మనం ఏ విధంగా ప్రేమించాలి, మన కుటుంబ సభ్యులను ఏ విధంగా ప్రేమించాలి, మన అన్నకి ఎలా ప్రేమించాలి, అమ్మని ఎలాగ ప్రేమించాలి, మన భార్యని ఎలాగ చూసుకోవాలి, తమ్ముడిని ఎలాగ చూసుకోవాలి, పక్కింటి వారిని, ఇతరుల్ని, స్నేహితుల్ని, శ్రేయోభిలాషిని ఏ విధంగా నడుచుకోవాలనేటువంటిది అల్లా చెప్పినటువంటి ఆ సూచన ప్రకారం, ఆ ప్రవర్త గారు చెప్పినటువంటి బోధన ప్రకారం ఖురాన్లో ఉన్నటువంటి అనేకమైనటువంటి అంశాలని వాళ్ళు చదివి మనకంతా కూడా చెప్తారు. ఆ యొక్క సూచనలు, ఆ యొక్క ప్రార్థన కోసమే కొంతమంది అదే పనిగా వేచి చూస్తున్నటువంటి అనేకమైన ఘట్టాలు కూడా ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క ఇజితిమా అనేటువంటి గొప్ప పరమ పవిత్రమైనటువంటి ఈ యొక్క గొప్ప కార్యానికి అందరూ కూడా సమపాలలో పాలు పంచుకోవడం అనేటువంటిది మన కదిరి ప్రజానికానికంతా కూడా చాలా శుభ పరిణామం. అలాగే ఈ నెల అంటే 2025 డిసెంబరు 25వ తేదీన క్రిస్మస్, అలాగే 27, 28 ఇజితిమా, మరి అలాగే 30వ తేదీన హిందూ సోదరులకు సంబంధించినటువంటిది మరి ముక్కోటి ఏకాదశి రావడం కూడా మన కదిరి ప్రాంతంలో కదిరి ప్రాంత ప్రజల యొక్క ఆ ఆలోచన విధానము, ఆ యొక్క దేవుళ్ళు అంతా కూడా సర్వమత సమ్మేళనం అనేటువంటిది దిక్సూచి మన కదిరి ప్రాంతం అనేటువంటిది. ముస్లిం సోదరులు, అలాగే క్రిస్టియన్ సోదరులు, హిందూ సోదరులు గొప్పగా చేసుకునేటువంటిది ఈ యొక్క అదృష్టము మన కదిరి ప్రాంతానికే దక్కిందా, మన కదిరి ప్రాంతానికి వచ్చిందా, ఆ అల్లా, ఆ భగవంతుడు, ఆ జీసస్ ఆశీర్వాదం పుష్కలంగా మన కదిరి ప్రాంతానికి ఉందా అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా మా ఆలోచిస్తున్నారు. అంటే అంత పవిత్రమైనటువంటి గొప్ప స్థలంలో ఈరోజు మనకి ఆ ఇజ్తిమా జరగడం అంటే గొప్ప దైవకార్యం అని భావించవచ్చు. మరి ఈ ఏర్పాట్లంతా కూడా నిర్వాహకులతో పాటు ఆల్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఏర్పాటు పూర్తి చేశారు. మరి రేపు వచ్చేటువంటి వాహనాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క నిర్వాహకులు ఏర్పాటు చేసినటువంటి పాయింట్లో వాహనాలు నిలుపుకోవాలి. ఎక్కడ కూడా ఎవరు కూడా అసౌకర్యవంతంగా కాకుండా ఆరోగ్యవంతంగా, ఆలోచనవంతంగా, ఆహ్లాదవంతంగా ఆ యొక్క పెద్దలు ఇవి చెప్పేటువంటి మాటలు విని భవిష్యత్తు తరాలకి మన స్ఫూర్తి, భవిష్యత్ తరాలకి ఇస్లాం యొక్క గొప్పతనాన్ని చాటి చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుడికి, ప్రతి ఒక్కరికి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ముస్లిం సోదరులకందరూ కూడా, ఇక్కడికి వచ్చేటువంటి వారికి అందరూ కూడా శుభాకాంక్షలు, మా E News తరఫున అడ్వాన్స్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.